వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల వద్దకే ప్రజా పంపిణీ వ్యవస్థ రేషన్ ఇచ్చే విధానాన్ని ప్రవేశపెట్టినప్పుడు అందరి మన్ననలు పొందడం జరిగింది. ఆ రోజు మేము ఎంపీలుగా ఉంటే చాలా మంది భారతదేశంలో ఉన్న మిగతా ఎంపీలు కూడా ఈ యొక్క జీవోలు కూడా తీసుకుని ఈ మా రాష్ట్రాల్లో కూడా ఇవి ప్రవేశపెట్టాలి, వాలంటీర్ వ్యవస్థను ప్రవేశపెట్టాలని చెప్పి ఆదర్శంగా దేశం మొత్తం ఆదర్శంగా తీసుకున్న వ్యవస్థ ఇది. అయితే ఇప్పుడు దీని ద్వారా సుమారు 9700 పైన దగ్గర దగ్గర 10,000 వెహికల్స్ వచ్చాయి. అదే విధంగా 17,000 నుంచి 20,000 మంది దీని మీద ఒక వ్యవస్థ ఏర్పడింది. నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించే విధంగా, స్వయం ఉపాధి కల్పించే విధంగా వాళ్ళ పనిని వాళ్ళు చేసుకుంటూ చక్కగా వెహికల్ యొక్క రుణాన్ని కట్టుకుంటూ వాళ్ళు కూడా గౌరవంగా సంఘంలో ఉంటూ ఒక సామాజిక సేవను చేస్తున్నామనే మంచితనంతో ఉండే విధంగా ఒక వ్యవస్థని ఏర్పాటు చేయడమే కాకుండా దీని ప్రధాన ఉద్దేశం ఏమంటే ఎవరైతే గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో అట్టడుగు వర్గాలు, బలహీన వర్గాలకి ఉన్న ఈ కార్డులు సుమారు 5-5.5 లక్షల కార్డులు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి. ఈ కార్డులన్నింటికీ కూడా ఇంటికి దగ్గరగా, మరి రేషన్ కి దగ్గరగా తీసుకెళ్ళడం. ఎందుకంటే ఈ రేషన్ కార్డు తీసుకుంటున్నారంటే, రేషన్ తీసుకుంటున్నారంటే ఎవరు? రోజు కూలీ చేసుకునే వాళ్ళు, చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు, రోజు కూలీ మీద ఆధారపడ్డ వాళ్ళే ఈ రేషన్ కార్డులు తీసుకుంటారు. వారందరికీ కూడా ఏ రోజు కూలి మానవలసిన అవసరం లేకుండా లేదా ఇంకొకరి సహాయం లేకుండా రేషన్ ని తీసుకోవడం ఒకటి. అంతేకాకుండా రేషన్ షాపుల్లో అయితే కొంతమంది తీసుకోలేకుండా టైం అయిపోవడం వల్ల, వివిధ కారణాల వల్ల తీసుకోలేకుండా ఉండకుండా అందరూ కూడా తీసుకునే విధంగా కూడా ఈ వ్యవస్థను రూపొందించి చక్కగా అమలు చేయడం జరిగింది. ఇప్పుడు హఠాత్తుగా దీని మీద కొన్ని కొన్ని కారణాలు చూపించి ఎక్కడో 30% తప్పు జరిగిందని అంటే గవర్నమెంటే చెప్తున్నారు, మరి అది ఎంతవరకు నిజమో లేదా పేపర్లో వార్తలో మాకు తెలియదు. కానీ నేను ఒక చోట చదివాను 30% అంటే ఒకవేళ 30% చెప్తే మీరు అసలు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని కేసులు పెట్టారు, ఎంతమంది మీద మీరు చర్యలు తీసుకున్నారు, ఎక్కడైనా ఈ వెహికల్స్ ద్వారా తప్పు జరిగిందని మీకు ఏదైనా నోటీస్ లో ఉందా? ఇవేమీ లేకుండా కారణాలు చూపించడం. ఒకవేళ మీదే కరెక్ట్ అయితే తప్పించంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా బయట పెట్టాల్సిన అవసరం ఉంది. ఒకవేళ లేదు అనుకుంటే 70% యాక్సెప్ట్ చేశారు ఇది. ఇందులో 70%, మోర్ దాన్ 50, 60, 70% దీంట్లో మంచి జరుగుతున్నప్పుడు మీరు దీన్ని కొనసాగించాల్సిన బాధ్యత ఉంది. కేవలం ఇది జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకం అని ప్రజలకి రేషన్ ని దూరం చేయకండి, రేషన్ పంపిణీ వ్యవస్థను దూరం చేయకండి. దీని మీద ఆధారపడ్డ యువకులు, యువకుల కుటుంబాలు, వారి అసిస్టెంట్ల కుటుంబాలు అందరూ కలిసి ఇన్ని వేల మంది ఏం చేయాలి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒక కొత్త పథకం ప్రవేశపెట్టినప్పుడు, ఉన్న పథకం తీసేటప్పుడు ఈ వ్యవస్థ మీద ఆధారపడ్డ వాళ్ళని ఏం చేయాలి, వారి జీవితాలు ఏం కావాలి, ఆ వ్యవస్థ ఏం కావాలి అనేది, ఇన్ని వేల వెహికల్స్ ఏం చేయాలి, ఇప్పుడు ఒక్కొక్క వాళ్ళు వెహికల్ పెట్టుకుని ఏం చేయాలి?
ఒక్కసారిగా ఉపాధి కోల్పోతే ఆ కుటుంబాలు ఏమవుతాయి అనేది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. బుడమేరు వచ్చింది, వరద వచ్చిన తర్వాత ప్రజలకి చేరువుగా ప్రతిదీ నేరుగా మందులు కావచ్చు, రేషన్ కావచ్చు, లేకపోతే ఇతర పంపిణీలు కావచ్చు, లేదా కొంతమంది మనుషులు అధికారులు వెళ్ళడానికి కావచ్చు, ఈ వెహికల్స్ అన్ని చాలా బాగా ఉపయోగపడ్డాయి. నిజంగా ఇన్ని వేల వెహికల్స్ ఉండడం వల్లే మేము ఈ వ్యవస్థని చక్కగా నడిపించగలిగామని ఎంతో మంది ఆఫీసర్లు కూడా తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. ఈ వెహికల్స్ ఈజీగా వెళ్ళిపోతున్నాయి, నేరుగా వెళ్ళిపోతున్నాయి, కుర్రోళ్ళు కూడా డ్రైవర్స్ కూడా చాలా బాగా పనిచేశారు, మమ్మల్ని చాలా జాగ్రత్తగా సేఫ్ గా వెళ్ళి తీసుకొచ్చారని పబ్లిక్ కూడా మెచ్చుకున్నారు. అటువంటి ఒక మంచి వ్యవస్థని నిర్వీర్యం చేయొద్దు దయచేసి. అందరూ కూడా తప్పనిసరిగా ఆలోచించాలి. అంతేకాదు కరోనా అప్పుడు కూడా వీళ్ళు చాలా చక్కగా ఎంతో చక్కగా సేవలు అందించడం జరిగింది. అదే విధంగా ఇంకే కష్టం వచ్చినా సరే ఈ వెహికల్స్ మనకి ప్రభుత్వం చేతిలో ఈ వెహికల్స్ ఉండడం వల్ల అనేక రకాలుగా ఈ వ్యవస్థ కూడా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి మేము అందరం కూడా మా అందరి తరఫున కోరేది మేము ఒక్కటే, వీళ్ళని రోడ్డు మీద పడేయొద్దు, ఈ కుటుంబాలకి రక్షణ కల్పించండి, ఈ కుటుంబానికి ఎవరిని కూడా వీధుల పాలు చేయొద్దు, వాళ్ళకు ఉపాధిని కొనసాగించమని, ఈ వ్యవస్థను కొనసాగించమని, పేదల దగ్గరికే రేషన్ పంపిణీ వ్యవస్థ కొనసాగించే విధంగా మీ ఆలోచన చేయాలని చెప్పి కోరుతా ఉన్నా.